Hi అండి, నమస్తే. నేను మీ మాధుర్య. ఈరోజు సముద్రపు చేప కొయ్యంగ చేప కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. ముందుగా చేప ముక్కలన్నీ కూడా ఉప్పు వేసి నాలుగైదు సార్లు బాగా కడిగి శుభ్రపరిచి తీసుకోవాలి. కర్రీ కోసం ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి తీసుకున్నా, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, జీలకర్ర అన్నీ కలిపి మసాలా పేస్ట్ చేసుకోవాలి. అలాగే చేప ముక్కల మీద కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. చేప ముక్కలకి పట్టించుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఇప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోండి. ఒక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాయి ఇక్కడ నేను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుని అంతా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఉల్లిపాయలని. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలను బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలను మనం పద్దాగా గరిటె పెట్టి కలపం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మాత్రమే ఈ చేప ముక్కలు వేసుకోండి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత గరిటెతో కాకుండా నాప్కిన్ పట్టుకొని ఈ విధంగా కుదుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. ఫస్ట్ మనం కొంచెం కారం చేప ముక్కల మీద వేసాం కాబట్టి ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు కూడా కారం వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కూడా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా ఇప్పుడు కూడా ఇలా ఫ్రెష్గా చేసి వేస్తే చాలా బాగుంటుంది కర్రీస్ ఏదైనా సరే. అలాగే ఇందులో తగినంత వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు, చేపల కూర ఎప్పుడు కూడా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న ముందు ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని కూర ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. గరిటె పెట్టి కలపకూడదండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు బాగా దగ్గర పడితే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా కొయ్యంగ చేప ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా రెసిపీ నచ్చితే రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, have nice day.